ఆహా ఆహా, fantastic melody, fantastic composition. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూస్తూ లేదా చూసిన తర్వాత కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ అద్భుతమైన గీతం కంపోజిషన్ వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాం. ఎన్నో సంవత్సరాలైంది. అడిగిన వాళ్ళకి అడిగి మరియు ఇన్నేళ్లు వేచి ఉన్నందుకు మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. neetho cheppana అనే ఈ గీతం యుగళ గీతం, మణిశర్మ గారి అద్భుత సృష్టి, సిరివెన్నెల గారి గీత రచన, ఎస్పిబి గారు చిత్రమ్మ గానం. D అంటే రెండు శృతులు ఉన్నది. ప్రధానంగా minor scale అనే చెప్పాలి. ఎక్కువ వెస్ట్రన్ మ్యూజిక్లో ఉన్నటువంటి minor scale ఛాయలు ఎక్కువ కనబడతాయి, కార్డ్స్ రూపంలో కానీ మరో చోట కానీ. అలాగే అభేరి రాగ ప్రయోగాలు చాలా స్వల్పంగా. అలాగే pushpalathika, ఎన్నోసార్లు minor scale అనగానే ఖచ్చితంగా pushpalathika మెన్షన్ చేయాల్సిందే. సో ఇట్లా ఇన్ని వీటి మిశ్రమం ఈ పాట అని చెప్పచ్చు. సో ఈ పాట యొక్క అంటే సినిమా గురించి విశేషాలు చెప్పక్కర్లేదు, ఎందుకంటే అతడు సినిమా గురించి నేను కొత్తగా మీకు చెప్పక్కర్లేదు, మీకు తెలుసు ఎంత పెద్ద సక్సెస్ అది. సో ఇది చతురస్ర జాతికి చెందినటువంటి నడకే. మీ తక్కని చేయండి, తక్కది మీ తక్కని చేయండి అట్లా అనుకోవచ్చు. సో ఈ పాట స్వర విశ్లేషణ తాలూకు మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఫస్ట్ మనకి slap bass అంటారు, అంటే సా సా అనే స్వరం అట్లా లూప్ లాగా కంటిన్యూస్గా ఇస్తారు. ఇది అవుతుండగా దీని మీద ఏం చేశారంటే దీని ఏమనొచ్చు, స్పానిష్ guitar లేదా క్లాసిక్ guitar ఆ టైప్లో, ఆ టైప్ ఆఫ్ ప్లేయింగ్ అనమాట. ఒకసారి ఆ స్కేల్ చూపించేసాను కదా, మైనర్ కూడా చూపిస్తాను, పుష్పలతకి చూపించాను. సో ఆ ప్లేయింగ్ ఎలా ఉందంటే ప ప ప ప the the మ స రి గ మ మ వ గ రి స. ఇక్కడ దావన్ గమనించాలి, దావన్ minor scale కదా, ఇదే 2 సార్లు వస్తుంది అనమాట. తర్వాత 7 సార్లు ఇట్లా వస్తుంది. ఈ ఫస్ట్దేమో ఫస్ట్ బిట్ అంతా కూడా యాడ్లిబ్, అంటే దానికి రిథంలో మనం దాన్ని you cannot fix it into rhythm, అదంతా యాడ్లిబ్ అనమాట. సో 7 సార్లు ఇది వచ్చిన తర్వాత నీ స స నీ స నీ స స అలా 7 సార్లు అయ్యాక ప నీ ప స అని వస్తుంది. ఇక్కడ నుంచి థీమ్ బిట్, ఈ పాటకి ఇదే థీమ్ బిట్ అనుకోండి, చాలాసార్లు వస్తుంది. సారీ క్షమించాలి, మళ్ళీ ప్లే చేస్తాను. Beautiful beautiful theme bit. So bit వినగానే పాట గుర్తొచ్చేస్తుంది, అలాంటి బిట్స్లో ఇదొకటి. సో ఇదైన తర్వాత దీనికి స్వరాలు చెప్పలేదు. పని సరిగా, అది చాలా ఫాస్ట్గా వాయించాలి. పని సరిగా స స ని స స స ని గ స స ని స ప ని గ. రెండోసారి పని సరిగా లేదు, ప ని గ ప ని గ ప ని గ స స ని స స స ని గ స స ని స అని ఇక జస్ట్ పల్లవి స్టార్ట్ అవుతుందనగా పా ఆ ఒక్క స్వరం ఇచ్చారు. అలా పా మీద ల్యాండ్ చేసి వదిలేశారు. అక్కడి నుంచి చిత్రమ్మ మనకి పల్లవి స్టార్ట్ చేస్తారు. బాబా బాబా స
స ప ప స స ప.
చూడండి, జస్ట్ మూడు స్వరంలో పాట చేశారు. పాట స్టార్టింగ్ ఎత్తుగడ శృతి జస్ట్ సాపాస, ఈ శృతిలో ఉన్న స్వరాలతో ఒక మెలోడీ క్రియేట్ చేశారు. మరి అందుకే ఊరికే అన్నారు ఆయన్ని మెలోడీ బ్రహ్మ మణి శర్మ. ఆ సాప అన్నప్పుడు
స ప ప
ఆ పమప అని వాయిస్తేనే కరెక్ట్గా వస్తుంది, అదర్వైజ్ చూసారా
స ప ప స ప మ గ మ మ మ ని ని మ గ స స గ గ గ మ గ మ మ ప మ గ మ మ ప మ గ స.
ఆ ఫైనల్ గా ఏమో సాకి ల్యాండ్ అవుతుంది, అదే స్లైడ్ అవుతుంది. సారీ, మళ్ళీ చూద్దాం. ఓకే, సో ఇట్లా చిత్రమ్మ పాడతారు. వెంటనే మళ్ళీ థీమ్ బిట్ అని తర్వాత బాలు గారు మళ్ళీ ఇదే లైన్ పాడతారు. అయిందా? దీని తర్వాత చిత్రమ్మ అనుపల్లవి
ప ని స స రి ని ప
నీ నుంచి పా స్లైడ్, తర్వాత
ప రి
ఆ రీ అన్నప్పుడు రిసరి అంటే బాగుంటుంది.
రి మ గ గ స గ ని స ప ని గ మ ప ని.
ఇక్కడ మనకి శుద్ధ ధన్యాసి ప్రయోగం అనేది.
స న న.
ఓకే ఓకే, సో ఇక్కడ దాకా వచ్చాం. అంటే ఇప్పుడు అభేరి, pushpalathika, suddhadhanyaasi ఇలా ఈ మూడుటి మిశ్రమమే ఉంటుంది ఎప్పుడు కూడా ఇలాంటి పాటల్లో. అంటే minor scale బేస్గా తీసుకుని చేసిన పాటల్లో pushpalathika, అభేరి అంటే అభేరి కొంచెం రేర్ అనే చెప్పచ్చు, బట్ శుద్ధ ధన్యాసి మెట్లు, pushpalathika మెట్లు ఖచ్చితంగా ఉంటాయి. అలాంటి పాటలు ఇది ఒకటి. ఎస్,
ప రి స రి స స రి మ గ స గ ని స ప ని గ మ ప ని.
బాలు గారు ఏం చేశారంటే నీ నుంచి స్లైడ్ చేసి వెళ్ళారు.
నీ స ని స రి గ రి ని ప ప రి స రి మ గ స రి మ గ స ని ద ప.
అట్లా నీ దా ప టచ్ చేసి వచ్చారు. ఎందుకంటే చిత్రగారు పాడినప్పుడు అని వచ్చింది, ఈసారి అట్లా దావల్ యూజ్ చేశారు. అయితే ఈ మధ్యలో మనకి స్ట్రింగ్స్ వినపడతాయి. ఎక్కడ
నా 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 నా
అన్నప్పుడు స్ట్రింగ్స్ దాటు వాడారు. దాటు స్పష్టంగా వినపడుతుంది స్ట్రింగ్స్లో. ఆ నీ రీ అనేది ఏంటంటే
ద ని రి
ఏ మైనర్ కార్డ్లో నోట్స్ అనమాట. ఆ నీ రీ అది. సో ఎక్కడున్నాం? ఎస్.
ని నా న నే నా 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 నా.
సో ఇప్పుడు మళ్ళీ మధ్య పల్లవి పాడతారు కదా చిత్ర గారు, అక్కడ ఏం చేశారంటే పార్ట్స్ పాడారు. ఎట్లా? చివరిలో మళ్ళీ చిన్న సంగతి, పార్ట్స్ అర్థమైంది కదా
నా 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 ని నా నా ని నా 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 ని నా ని నా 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 గ స గ స.
అట్లా. ఎస్. రెండో sangeetham కొంచెం చెప్పి ఆపేస్తున్నాం ఈ మొదటి భాగం. ఇవాళ ఇంతకన్నా సమయం లేదేమనుకోకండి. ఏమైందంటే ఆ రెండో sangeetham మొదలు మళ్ళీ శృతే ఇట్లా సాపాస సాపాస 3 సార్లు, నీ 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 4 సార్లు, ఇలా మొత్తం 3 సార్లు మళ్ళీ అయ్యాక
మా మా ప ని.
సో సాపాస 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 నీ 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 అది మొత్తం 3 సార్లు అయ్యాక మళ్ళీ సాపాస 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 అంత అయ్యాక
మా ప ని మా ప ని
అని ఇచ్చారు. దీని తర్వాత నెక్స్ట్ బిట్ ఉంది రెండో sangeethamలో, అది రెండో భాగంలో కొనసాగిద్దాం. బట్ రెండో మ్యూజిక్ అయితే అది.
అట్లా వస్తుంది. కార్డ్స్ చెప్పేస్తాను. ఈ భాగంలో కార్డ్స్ చాలా ముఖ్యంగా ఉన్నాయి. కార్డ్స్ చెప్తాను. కార్డ్స్ చెప్పేసి చివరిలో మొత్తం ఇవాళ నేర్పేదంతా వాయించి చూపిస్తాను. ఇప్పుడంటే బిట్ బై బిట్ అని చెప్పేసాను మీకు మొత్తం అంతా కూడా ఈ భాగంలో కవర్ చేసింది. కార్డ్స్ చెప్పేసి అప్పుడు చివరిలో మొత్తం అంతా ప్లే చేస్తాను. కార్డ్స్ ఏంటంటే
ని లా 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 రి లా లే లా రే లా రే రి లా రే లా రి లా.
So D minor, C major, మళ్ళీ D minor. అనుపలలో చాలా గమ్మత్తుగా భలే తమాషాగా చేశారు కార్డ్ ప్రోగ్రెషన్.
ననే ననే
ఏ మైనర్ వచ్చింది.
త రా నా నా.
చిత్ర గారు పాడినప్పుడు అక్కడ ఉంది కదా, అక్కడ ఏం చేశారంటే ఏ మైనర్ అయిన తర్వాత D minor,
నా
నీస పాని అన్నప్పుడు ఎఫ్ మేజర్,
ని
మా గమ పని ఉంది కదా,
గ ని ద బ
గమ పని, ఆ గమ పనిలో మా ఉంది కదా, అక్కడ ఏం చేశారంటే మా దగ్గర జీ మేజర్ చేసి డి మేజర్కి వెళ్ళారు. జాగ్రత్తగా గమనించాలి.
నా నా
ఇక్కడ మేజర్ బాలు గారు ఎప్పుడైతే నీ నుంచి సా స్లైడ్ చేస్తారో అక్కడ D7 ఇచ్చారు.
నా నా
అక్కడ ఏం చేశారు, ఆ D7 ఇచ్చి ఆ నిసరిగా అన్నప్పుడు మళ్ళీ ఎఫ్ మేజర్ ఇచ్చి ఏ మైనర్.
నా నా
ఇక్కడ చూడండి ఇంకో తమాషా.
నా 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 రి మ రి మ గ స ని ద ప.
గస అన్నప్పుడు D minor, నీ అన్నప్పుడు సి మేజర్, దా మీద ల్యాండ్ అయినప్పుడు సి షార్ప్ డిమినిష్డ్ సెవెంత్, మళ్ళీ పా మీద ల్యాండ్ అయినప్పుడు D minor. So మొత్తంగా కార్డ్స్ ఏమొచ్చాయి ఈ భాగంలో? D minor, C major, A minor, F, D major, D seventh, G, అలాగే సి షార్ప్ డిమినిష్డ్ సెవెంత్. ఓకేనా? సో ఇప్పుడు జస్ట్ ఒక 2 నిమిషాలు ఎప్పుడో చెప్పుకునే విషయాలు ఆనవాయితీగా 2 minutes అంతే. అది అయిపోయాక చివరిలో మొత్తం అంతా వాయిస్తాను. ఓకే, సో మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసినటువంటి వీక్షకులకు నేను చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని 2 వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్, JOIN join అని కనబడుతుంది, దాన్ని క్లిక్ చేయండి. తదుపరి స్క్రీన్పై కనిపించే ఇన్స్ట్రక్షన్స్ అని మీరు ఫాలో అయితే మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, సభ్యత్వం పొందుతారు, సభ్యులు అవుతారు, మెంబర్స్ అవుతారు. దానివల్ల మీకు ఉపయోగం ఏంటి, ప్రయోజనం ఏంటి అంటే, keyboard course ఒకటి మొత్తం అప్లోడ్ చేసి వీడియోస్ రూపంలో పెట్టేశాం ఈ ఛానల్లో. మెంబర్స్ ఓన్లీ వీడియోస్ అక్కడ మాత్రమే కనబడతాయి, అందరికీ కనబడతాయి, కానీ మెంబర్స్ అయిన వాళ్ళకి మాత్రమే ఓపెన్ అవుతాయి ఆ వీడియోస్. సో keyboard course చక్కగా బిగినర్స్ అంటే ప్రారంభికులు కూడా చూసి నేర్చేసుకోవచ్చు. ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్సు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఫ్లూట్ కోర్సు ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతోంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling అంటున్నారు కదా, మనం కూడా అలాగే చేద్దాం. అలాగే ఈ ఛానల్లో ఏ వీడియో మీరు చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పేటువంటి ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు, మొదట్లో కానీ మధ్యలో కానీ చివరిలో కానీ. సో పూర్తిగా వినండి, పూర్తిగా చూడండి. నేను చెప్పేది, మాట్లాడేది, పాడేది, వాయించేదంతా కూడా క్షుణ్ణంగా గమనించండి, సరేనా? అలాగే జాయిన్ అవడం అనేది ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ, ఈ మధ్యకాలంలో ఆండ్రాయిడ్ ఫోన్లో కూడా కొంచెం కొంచెం సమస్యలు వస్తున్నాయని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. మరి ఇంకా ఆఖరి పరిష్కారం మా వాళ్ళు చెప్పింది ఏంటంటే, సూచిస్తున్నది మీకు ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ట్రై చేసి చూడండి. మరి ఇంకా దాంతో అవ్వకపోతే మీరు ఏం చేయలేం, సరేనా? అంతే. సో ఇప్పుడు ఇవాళ నేర్చుకుందంతా ఒకసారి ప్లే చేసి చూపిస్తాను. ఫస్ట్గా మనకి ఆ slap bass మీద ఒక లూప్, దీనిపైన స్పానిష్ guitar, క్లాసిక్ guitar స్టైల్లో guitar బిట్ యాడ్ లిబ్.
అనగానే మనకి ఆ థీమ్ బిట్, సారీ, అనగానే చిత్రామ్మ అనగానే మళ్ళీ మనకు ఆ థీమ్ బిట్, మళ్ళీ బాలుగారు, దీని తర్వాత చిత్రమ్మ అనుపల్లవి, అలాగే రెండో sangeetham. ఎస్, ఇవాళ నేర్చుకుంది మొత్తం అంతా ప్లే చేసి చూపించాను. ఓకే, సో రెండో భాగంలో మళ్ళీ ఈ పాట కొనసాగిద్దాం. అంతవరకు ఇవాళ నేర్చుకున్నంత చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.